డాడీ, మనకు మే 13th రోజు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఈ మండే. మనం ఓటేయకపోతే మనకి ఏమైనా నష్టం ఉందా? అండ్ సిటీలో వాళ్ళు చాలా మంది ఓటేయట్లేదని నేను విన్నాను. దానివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి?
నష్టం ఏమీ లేదు వాస్తవంగా. కాకపోతే మనము ఓటు అనేది ఏంటిది? ప్రజాస్వామ్యపు హక్కు. అది మన భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, అంటే తమ ప్రభుత్వాన్ని, మన నాయకుడిని మనమే ఎన్నుకోవడానికి ఓటు హక్కు, ఓటు అనే విధానాన్ని ప్రజాస్వామ్యంలో మనం ప్రవేశపెట్టుకోవడం జరిగింది. అది గత 75, 76 సంవత్సరాలుగా మనం దాన్ని పాటిస్తున్నాం. కానీ ఈ మధ్య మీరు నువ్వు అన్నట్టు ఏమవుతుందంటే, సిటీలో చాలామంది వెల్ ఎడ్యుకేటెడ్, సామాన్య ప్రజలు కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఓటు వేయడానికి బద్దకిస్తున్నారు అంతే. వాళ్ళకు ఓటు గురించి తెలుసు, హక్కు గురించి తెలుసు, అది ప్రజాస్వామ్య యొక్క విధానం అని కూడా వారికి తెలుసు. కానీ ఓటు వేయడానికి బద్దకించడం మూలంగా ఓట్లు వేయడానికి వాళ్ళ ఓటు హక్కు అనేది వినియోగించుకోవడం లేదు. అయితే దానివల్ల ఏం నష్టం అని అంటున్నావు కదా, ఆ నష్టం ఏంటిది అనేది నేను ఒకటి చిన్న కథ, ఇదివరకు ఒక జరిగిన సంఘటన చెప్తాను. అది ఇదివరకు జరిగిందే, కొత్తదేమి కాదు, పాతదే. ఒక హాస్టల్ ఉంది. ఒక హాస్టల్లో దాదాపు 100 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ హాస్టల్ వార్డెన్ వాళ్ళ కుక్కు రోజు ఉప్మా పెట్టేటోడు. రోజు ఉప్మా తిని తిని కొంతమందికి బోరు కొట్టింది. రోజు ఉప్మానేనా? రోజు కంప్లైంట్ చేయడం, మాకు రోజు ఉప్మానే పెడుతున్నారు, మెనూ మార్చట్లేదు. అయితే అక్కడ ఏం చేసిండు సరే సరే అని అక్కడ ఉన్న వార్డెను ఎలక్షన్ పెట్టిండు. ఎలక్షన్లో కొంతమంది, ఒక 20 మంది ఉప్మాకు ఓటేసారు, ఒక 18 మంది చపాతీ కావాలన్నారు, ఒక 16 మంది దోశ కావాలని ఓట్లేశారు, ఇంకొక 14 మంది ఇడ్లీ కావాలని ఓట్లేసారు, ఇంకొక 12 మంది తమకు కిచిడి కావాలని ఓట్లేసారు, ఇంకొక 10 మంది వడ కావాలని ఓట్లేసారు, ఇంకో 10 మంది మేము తటస్థులం, ఏది పెట్టినా తింటామన్నారు. అయితే ఈ ఓట్లను కనుక మనం లెక్క చూసుకున్నట్లయితే మెజారిటీ, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరికి మెజారిటీ వస్తుందో వాళ్ళే పాలకులు. ఇక్కడ ఏమైంది, ఈ హాస్టల్లో మెజారిటీ ఓటింగ్ ఎక్కడుంది? ఉప్మాకే ఉంది. 20 మంది ఓట్లేసారు ఉప్మా కోసం. అంటే 100 మందిలో 20 మంది ఇడ్లీ కావాలని ఓట్లేసారు.
మిగతా 80 మంది డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ కావాలని ఓట్లేసారు. ఇక్కడ మెజారిటీ ఎవరికి ఉంది?
ఉప్మా.
ఉప్మాకు ఉంది. మళ్ళీ ఏమైంది? తెల్లారి నుంచి మళ్ళీ ఉప్మానే, అంతే కదా. అంటే ఇక్కడ మన ప్రజాస్వామ్యంలో కూడా మెజారిటీ ఆఫ్ the people ఎవరైతే వచ్చారో, ఎవరైతే ఎలక్ట్ అయ్యారో వాళ్ళకే ఈ ప్రజాస్వామ్య దేశాన్ని పాలించే హక్కును మనం ఇస్తున్నట్లు. ఇక్కడ గతం ఎలక్షన్లో కూడా మనకు 2019 సంబంధించిన ఎలక్షన్లలో మోడీకి వచ్చిన ఓట్లన్నీ 31% మాత్రమే. 31% ఓట్లతోటే ఆయన ప్రధానమంత్రి కాగలిగిండ్రు. ఇందులో మనం ఇంకొకటి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఓటు హక్కుకు దూరంగా ఉండేది ఎక్కువగా హిందువులే. వీరు దూరంగా ఉండడం మూలంగా అక్కడ అనవసరమైన, అంటే అవసరం లేని రాజకీయ నాయకులు, కొంచెం సిద్ధాంతం లేని రాజకీయ నాయకులు కూడా గెలిచి తన స్వార్థ ప్రయోజనాలు చేసుకోవడానికి మాత్రమే పార్లమెంటుకు వెళ్ళడం జరుగుతుంది. అంటే దాన్ని మనం నిరోధించినట్లే కదా. మనం మన ఓటు హక్కును మనం గనక సరైన పద్ధతిలో సరైన నాయకుడిని ఎన్నుకోవడం ద్వారా మన ఓటు హక్కును మనం ఖచ్చితంగా వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకున్నట్లే. అందుకని తప్పకుండా మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదేవిధంగా దాదాపు గత ప్రతి ఎన్నికలను కనుక మనం గమనిస్తూ వస్తున్నట్లయితే కొన్ని మైనారిటీ వర్గాలు ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నాయి. మెజారిటీ ప్రజలను హిందువులు మాత్రం ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం లేదనేది స్పష్టమవుతుంది మనకు అక్కడ. అంటే దానివల్ల ఎవరు నష్టపోతున్నాం? మనమే నష్టపోతున్నాం. ఇప్పుడు 31% ఓట్లతోటే మోడీ గారు ప్రధానమంత్రి కాగలిగిండ్రు. ఒకవేళ మనం ఇదే విధంగా ఇప్పుడు మోడీ వేవ్ గాలి బాగానే ఉంది, తను ఓటు వేయడం మూలంగా ఆయననే గెలుస్తాడని చెప్పి మనం ఇంట్లోనే ఉన్నాం అనుకో, మనం ఓటు వేయడానికి వెళ్ళలేదు, మన పక్కింటోడు వేస్తాడులే అని చెప్పి మనం ఇంట్లోనే ఉన్నాం. అప్పుడు ఏమవుతుంది? ఎదుటి వాడు ఓటేస్తాడు, వాళ్ళ నాయకుడు గెలుస్తాడు. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? ఖచ్చితంగా ఓటు వేయాలి. అది మోడీ కోసమా లేకపోతే రాహుల్ కోసమా, నీ ఇష్టం, ఎవరికి నీ అభిమానం ఎవరి మీద ఉంటే నీకు ఎవరు సరైన నాయకుడు అనిపిస్తే వాళ్ళకు ఓటేయి. కానీ ఓటు హక్కు మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఇంకొకటి ఉంటుంది అందులో, ఈవీఎంలో ఈ మధ్యలో అంటే గత 10-15 సంవత్సరాల నుంచి నోటా అనే పద్ధతిని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. నోటా అంటే ఏంటిదంటే నీకు పైనున్న నాయకులు ఎవరు నచ్చకపోయినట్లయితే, పైనున్న నాయకులు ఎవరు నచ్చలేదని చెప్పి నోటాకు ఓటేయచ్చు అనేది ఒక నోటా పాయింట్ కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి అభ్యర్థిని యొక్క గెలుపుకు వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువగా నోటాకు ఓట్లు రావడం జరిగింది చాలాసార్లు.
ఈ నోటాకు ఓటేయడం అనేది శుద్ధ పనికి మాలిన చర్య, పనికి మాలిన నోటా ఉండడం అవసరమే కావచ్చు. అది ఎలక్షన్ కమిషన్ ఆ నోటాను ఎందుకు ప్రవేశపెట్టింది, దాని అవసరమా కాదా అన్నది మనకు అవసరం లేదు ఇక్కడ. కానీ ఎలక్షన్ కమిషన్ పెట్టింది, దాన్ని మనం స్వాగతిద్దాం. కానీ నోటాకు ఓటేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఒక నలుగురు నాయకులు నిలబడ్డారు, అందులో దాదాపుగా ఒకంత సగం మంచివాడు ఉంటాడు, ఒకడు బారణ మందం 75% మంచోడు ఉంటాడు, ఒకడు 75% చెడ్డోడు ఉంటాడు, ఒకడు 50% చెడ్డ వ్యక్తి ఉంటాడు. అంటే మనిషి అనే వానిలో ఎంతో కొంత మంచి గుణాలు అనేటివి ఉంటాయి. అందులో ఎక్కువ మంచి ఉన్న గుణాలు ఉన్న వ్యక్తిని నువ్వు ఎన్నుకో. కానీ ఓటేయకుండా ఉండడము తప్పు, నోటాకు వేయడం కూడా అవివేకమైన చర్య. ఈ రెండు పాయింట్లను గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క యువతి కానీ, యువకులు కానీ, వ్యాపారస్తుడు కానీ, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కానీ, నీకు ఎంత పని ఉన్నా ఆ రోజు ప్రభుత్వం ఎలాగూ సెలవే ఇస్తుంది. కానీ సెలవు దినాన్ని ఎంజాయ్ కోసం మాత్రం కాకుండా మన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవడానికి, మన దేశాన్ని రక్షించుకోవడానికి, మన విలువల్ని మనం కాపాడుకోవడానికి, అదేవిధంగా మన భావితరాల పిల్లలకు ఒక మంచి జీవన మార్గాన్ని, జీవితాన్ని అందించడానికి సరైన నాయకుడిని ఈ ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవాల్సి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాలి.